ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. నూట ఐదవ కీర్తన ఇరవై నాలుగో వాక్యం. ఆయన తన ప్రజలకు బహు సంతానాభివృద్ధి కలుగజేసెను, వారి విరోధులందరికంటే వారికి అధిక బలము దయచేసెను. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, జాగ్రత్తగా దయచేసి ఈ మాట అర్థం చేసుకోండి. న్యాయాధిపతి గ్రంథం న్యాయాధిపతుల గ్రంథం చివరి అధ్యాయంలో ఒక ఆయన ఉన్నాడు. ముప్పై మంది కూతుళ్ళు ఉన్నారంట, ముప్పై మంది కొడుకులు ఉన్నారంట. దినవృత్తాంతాల గ్రంథంలో ఒక దైవజనుడికి పద్నాలుగు మంది మగ పిల్లలు, ఐదారుగురు ఆడపిల్లలు ఉన్నారు. అది దేవుడు కనపరచడం అంట, అది దేవుడు హెచ్చించడం అంట. ఆ మాట అక్కడ రాయబడి ఉంది. పిల్లల్నిచ్చి దేవుడు వారిని కనపరిచాడు. తేటగా ఉంటుంది ఆ మాట. ఇప్పుడు మనం తిరగేయటానికి సమయం కాదు కనుక ఆత్మదేవుడు మీరు చదువుతున్నప్పుడు గుర్తొస్తే గుర్తు చేసుకోండి. సంతానాభివృద్ధి ఇప్పుడు ఎంత అంటే వన్ ప్లస్ వన్, లేదంటే వన్, లేదంటే నన్నార్ వన్, ఈ స్లోగన్స్. గతంలో మన పూర్వీకులు అయిన వారు ఐదుగురు సంతానం, పది మంది సంతానం, మోటి వాళ్ళే పెంచి చాలా గొప్ప చేశారు. మా ఊర్లో ఐదుగురు ఆరుగురు ఒక ఒక తండ్రి గారికి తల్లి గారికి మగపిల్లలు అందరూ హైయర్ అఫీషియల్సే. ఒకరు ఆంధ్ర రాష్ట్రం ఫారెస్ట్ ఆఫీసరు, ఇంకొక ఆయన డాక్టర్ గారు, ఇంకొక ఆయన తహసీల్దార్ గారు, ఇంకొక ఆయన బ్యాంకులో మీరు ఈ బ్యాంకులో ఉద్యోగం చేసేవారు, నేను కలిసి చదువుకున్నాం. ఒక్క ఆయన మాత్రమే వ్యవసాయం చేసేవాడు, అతను కూడా తెలివిగలవాడే. ఆ తల్లిదండ్రులు ఇద్దరు మోటి ఒక రకంగా మోటి వాళ్ళే. చక్కటి తల్లిగారి పెంపకం. అసలు ఆ కుటుంబం కుటుంబం అంతా దీవించబడింది. దేవుడు బలపరిచాడంట తన ప్రజలకు అధిక సంతానాభివృద్ధి, బహు సంతానాభివృద్ధి. మన శత్రువులకు కానీ అధిక సంతానం ఉంటే మనం ఓడిపోతాం.
వారి కుమారులు బలవంతుని చేతిలోని బాణాలు గుమ్మములతో శత్రువులో శత్రువుతో పోరాడతారు. ఈ దినాల్లో ఆత్మ సంబంధమైన సంతానం, శరీర సంబంధమైన సంతానం ఓకే, ఆత్మ సంబంధమైన సంతానం మందిరంలో ఎంతమంది అయితే రక్షించబడతారో వాళ్ళందరూ బలవంతుని చేతుల్లో బాణాలుగా మారితే కుటుంబాలు కుటుంబాలు రక్షణ పొందడమే కాదు, అవి విరోధుల కంటే అధిక బలం కలుగజేసే అనుభవాలు. పిల్లలున్నా ఏ సంఘం అయితే ప్రార్థన చేయదో, వాక్యానికి లోబడదో అదే వారి బలహీనత. ఎవరైతే బహుసంతానం కలిగి ఉంటారో వారికి అధిక బలం ఉంటుంది. ఎవరి మీద? శత్రువు మీద. గమనించండి. కనుక సంఘాభివృద్ధి, కుటుంబం అభివృద్ధి, సంఘాభివృద్ధి. ఈ రోజుల్లో పెంపకాన్ని బట్టి, ఖర్చులను బట్టి ఒకళ్ళిద్దరే కష్టంగా ఉంది. ఇద్దరు పిల్లలు బళ్ళోకి వెళ్ళాలంటే తల్లిదండ్రి చీకటి తొలేసి బోళ్ళంత పని చేయాలి. ఇద్దరు పిల్లలకే పది మందిని చదివించారు ఇదివరకే మోటోళ్ళు. ఇప్పుడు తలకిందలే తపస్సు చేస్తున్నారు ఇద్దరికే. అప్పుడప్పుడు మళ్ళీ పోటాడుకుంటూ ఉంటారు ఇద్దరు చేయలేక. ఏంటి బహుసంతానం కలగటం అనేది దేవుని యొక్క ఆశీర్వాదం. శత్రువును జయించడానికి దేవుడు వాడుకునే ఆయుధం అది. మనం ఓడిపోయే వారంగా ఉన్నామంటే సంతానహీనత. దేవుడు కనపరచడం కాదు, దేవుడు కనపరచడం కాదు. మగబిడ్డలు వాళ్ళ తర్వాత ముగ్గురు తర్వాత నెక్స్ట్ జనరేషన్ నలుగురు అవ్వాలి, నెక్స్ట్ జనరేషన్లో ఐదుగురు అవ్వాలి, నెక్స్ట్ జనరేషన్ ఆరుగురు అవ్వాలి. కానీ ఒక్కళ్ళలోంచి ముగ్గురు వచ్చి, ముగ్గురులోంచి మరలా ముగ్గురు నలుగురు వచ్చి ఇద్దరుగా మిగిలిపోయారు. ఆ తర్వాత ఒక్కళ్ళే వచ్చారనుకోండి, దేవుడు కనపరిచింది కాదు అది, దేవుడు కనపరిచింది కాదు. సంతానహీనత జరుగుతుందంటే అది శారీరకంగా కానీ ఆత్మ సంబంధం కానీ విరోధుల చేతుల్లో ఓడిపోవడానికి అదే కారణం. విరోధులతో గెలవాలి అంటే ఖచ్చితంగా సంతానాభివృద్ధి జరగాలి. బహుసంతానాభివృద్ధి అందుకే దేవుడు కలగజేసాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.